మహాగణుడును మన రక్షకుడునైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈ పునరుత్థానపు ఆరాధన దేవుడు మనలను కనికరించి ఈ ఎనిమిదవ మాసంలో మరొక పునరుత్థాన దినాన్ని మనం చూడడానికి దేవుడు మనకు అనుగ్రహించిన కృపాక్షేమాన్ని బట్టి ఆయనకు మాత్రమే మహిమా ఘనత ప్రభావాలు కలుగునుగాక. ప్రియులర, దేవుడిచ్చిన సమయాన్ని మనం వినియోగించుకుంటూ దేవుని కొరకు మనం నిలవాలని దేవుని వాక్యము చెబుతుంది. ప్రియులర, దేవునికి కావలసింది ఎవరో తెలుసా? ఆదివారము గనుక పనికి రాను, పనికి రాను అనేవాళ్ళు కావాలి దేవునికి. పనుంది గనుక ఆరాధనకు రాను అనేవాళ్ళు దేవునికి అక్కర్లేదు. మరలా చెబుతున్నాను, ఆదివారం ప్రభు దినము గనుక పనికి నేను రాను అనేవాళ్ళు దేవునికి కావాలి. లేదు పనుంది గనుక ఆరాధనకు రాను అనేవాళ్ళు దేవునికి అక్కర్లేదు, వాళ్ళు పరలోకం కూడా వెళ్ళరు. కాబట్టి దేవుడిచ్చిన సమయాన్ని దేవునికి మనం అప్పగించాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. మన వాక్యంలో గమనిస్తే గనుక ప్రభువు రాకడ సమీపించింది. చూడండి, యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వాక్యము. సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. చూడుడి, వ్యవసాయకుడు తొలకరి వర్షమును కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తము ఓపికతో కాచుకునుచు దాని కొరకు కనిపెట్టును గదా. చూడండి, దేవుడు అంటున్నాడు, సహోదరులారా, ప్రభువు రాకడ వరకు ఓపిక కలిగి ఉండుడి. ఏం కలిగి ఉండాలట? ప్రభువు త్వరగా వస్తున్నాడు. ప్రభువు రాకడ వరకు కూడా ఓపిక కలిగి ఉండండి. యేసయ్య త్వరగా వస్తున్నాడు కనుక ఓపిక చాలామందికి లేదు. ఎప్పుడు వస్తాడులే, ఎప్పటి నుంచో నా చిన్నప్పటి నుంచి యేసయ్య వస్తాడు, రెండవ రాకడలో వస్తాడు అని అంటున్నారు. కానీ ఇప్పటికీ రాలేదు. ఇంచుమించు నాకు యాభై సంవత్సరాలు వచ్చింది, నలభై సంవత్సరాలు వచ్చింది, అరవై సంవత్సరాలు వచ్చినాయి కదా, ముప్పై వచ్చేసినాయి, యేసుప్రభు వస్తాడా అన్నట్టుగా నువ్వు అనుకుంటున్నావేమో. నువ్వు అనుకోని గడియలోనే ప్రభు వస్తాడు. కాబట్టి ప్రభువు రాకడ కొరకు ఓపిక కలిగి ఉండండి. ఏం కలిగి ఉండాలి? ఓపిక కలిగి ఉండాలి. ఈ ఓపిక కలిగి ఉండాలి. ఒక వ్యవసాయకుడు తన చేనులో పంట వేస్తే, వరి చేను వేస్తే, వరులు వరి నాటినప్పుడు ఆ వేసిన తర్వాత రెండవ రోజు వెళ్ళి, లేక వారం తర్వాత వెళ్ళి, లేక నెల తర్వాత వెళ్ళి పంట వచ్చేసింది చూద్దాము అనుకుంటే కుదరదు. దానికంటూ ఒక సమయం ఉంటుంది. అందుకే దేవుడు అంటాడు, వ్యవసాయకుడు తొలకరి వర్షము కడవరి వర్షమును సమకూడు వరకు విలువైన భూఫలము నిమిత్తం, అంటే ఆ ఫలము నిమిత్తము కడవరి వర్షం, తొలకరి వర్షం, కడవరి వర్షం. తొలకరి వర్షం యేసుక్రీస్తు ప్రభువారు ఆయన మొదటి రాకడలో వచ్చారు. కడవరి వర్షం కురవబోతుంది. ఆ కడవరి వర్షంలో, కడవరి సమయంలో ప్రియులరా, భూఫలము అప్పుడు సిద్ధపరచబడుతుంది. పొలములో వేసిన పంట, ఆ పంట ఎలా పండిందో, ఆ పంట ఏ విధంగా పండిందో అప్పుడు తేలుద్ది. అందుకే దేవుని వాక్యం ఏమంటుంది అంటే, ఆయన చేట ఆయన చేతిలో ఉంది.
గాలి పొట్టు గాలికి ఎగిరిపోయినట్లుగా అవిశ్వాసులుగా ఉన్నవాళ్ళు, నామకార్థులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆయన చెరిగినప్పుడు చాటలో ఉన్న పొట్టు ఎగిరిపోయినట్లు వాళ్ళు ఎగిరిపోతారు. కాబట్టి భూఫలము నిమిత్తము భూఫలము నిమిత్తం వ్యవసా వ్యవసాయకుడు కాచుకును కదా, దాని కొరకు కనిపెడతాడు కదా. ప్రభువు కూడా నీ భక్తిని, నీ విశ్వాసాన్ని, నీ నమ్మకత్వాన్ని, నీ యథార్థతను, నీ విశ్వాసాన్ని ప్రభు ప్రభువు పరీక్షిస్తూ ఉన్నాడు. ఆయన కనిపెడుతున్నాడు, నువ్వు ఎలా ఉంటున్నావో నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి వ్యవసాయకుడు ఫలము కొరకు ఎదురుగా ఎదురు చూచినట్లు సంఘము అనేటటువంటి పొలములో, సంఘము అనే పొలములో నాటబడిన విత్తనాలు కొరకై ప్రభు ఎదురు చూస్తున్నాడు. నీ విత్తనం మంచి నేల మీద పడితే నువ్వు అభివృద్ధి చెందుతావు, ఫలిస్తావు. లేదు ముళ్ళ తుప్పల్లో పడినా, రాతి మీద పడినా, త్రోవ పక్కన పడినా ఆ విత్తనాలు సాతానుడు ఎత్తుకుని వెళ్ళిపోతాడు. కాబట్టి నీ విత్తనం క్రీస్తు కొరకు ఫలించే విత్తనముగా మారాలి. నువ్వు విత్తనం చావాలి, నువ్వు క్రీస్తులో చావాలి. ఈ రోజున చాలామంది జీవితాల్లో మేము రక్షింపబడ్డాం, మారు మనసు పొందాము, బాప్తిజం పొందేసాము అని చెప్పుకుంటున్న వాళ్ళు కూడా కొన్ని కొన్ని విషయాలలో చావలేదేళ్ళు. కులంలో చావలేదు, రంగులో చావలేదు, డబ్బులో చావలేదు, గర్వం చావలేదు కదా. ఇవి చావకపోతే కనుక నువ్వు ఫలించవు. నువ్వు ఫలించాలంటే విత్తనం ఏ విధంగా చచ్చి మరలా ఫలిస్తుందో నువ్వు కూడా ఆత్మీయతలో, లోక విషయములో నువ్వు చచ్చి ఆత్మీయతలో ఎదిగే మొక్కగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అందుకే వాక్యం ఏమంటుందో తెలుసా? ప్రభువు రాక సమీపించి ఉన్నది గనుక మీరును ఓపిక కలిగి ఉండుడి, మీ హృదయములను స్థిరపరుచుకునుడి. ప్రభ దేవుడు అంటున్నాడు, ప్రభువు రాకడ వరకు, ప్రభువు రాక సమీపించినది కనుక మీరు ఓపిక కలిగి ఉండి మీ హృదయములను స్థిరపరచుకోండి. ఎటు గాలేస్తే అటు ఊగిపోవద్దు, ఎటు పడితే అటు వెళ్ళిపోవద్దు. విశ్వాస విషయంలో నమ్మకత్వం కలిగిన స్థిరమైన మనసు కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలి. అందుకే తొమ్మిదవ వచనంలో, సహోదరులారా, మీరు తీర్పు పొందకుండు నిమిత్తము ఒకని మీదనొకడు సనగుక్కుడి, ఇదిగో న్యాయాధిపతి వాకిట నిలుచున్నాడు. నువ్వు సనుక్కుంటున్నావు, గొనుక్కుంటున్నావు, న్యాయాధిపతి వాకిట నీ వాకిట నిలుచున్నాడు. జాగ్రత్త, నీ ముందు నిలుచున్నాడు ప్రభు. నీ విశ్వాస విషయంలో ఎలా ఉన్నావు, భక్తి విషయంలో ఎలా ఉన్నావు, ప్రార్థన విషయంలో ఎలా ఉన్నావు, ఎటుగాలేస్తే అటు ఊగిపోయే చెట్టులాగా ఉన్నావేమో. ఏది నమ్మదగిందో, ఏది నమ్మదగిన నమ్మదగినది కాదే కానిదేదో, ఏది మనం నమ్మాలి, ఏది నమ్మకూడదు, ఏది విశ్వాసం, ఏవి ఏది అవిశ్వాసం, ఏది భక్తి, ఏది భక్తి కాదు, ఏది నటన, ఇవన్నీ నువ్వు గమనించాలి. ఎప్పుడైతే ఆత్మీయత కలిగిన వ్యక్తులెవరో, ఆత్మీయత కలిగిన కలిగి లేని వ్యక్తులెవరో నీకు గుర్తుపట్టాలి. అందుకే దేవుని వాక్యం అంటుంది హోషేయ గ్రంథం ఆరు మూడులో, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకుందము రండి, యెహోవాను గూర్చిన జ్ఞానము సంపాదించుకునుటకు ఆయన అనుసరించుదుము రండి, ఉదయము తప్పక వచ్చితిరని ఆయన ఉదయించును, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. చూడండి, వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును, భూమిని తడుపునట్టి తొలకరి వర్షము కడవరి వర్షము వలె ఆయన మన యొద్దకు వచ్చును. చూడండి ప్రియులరా, తొలకరి వర్షము ప్రభువు ముందుగా వచ్చాడు, ఇక కడవరి వర్షము రాబోతుంది, ప్రభు వస్తున్నాడు. జాగ్రత్త, జాగ్రత్త, నీ విశ్వాస విషయంలో జాగ్రత్త, నీ నమ్మకత్వం విషయంలో జాగ్రత్త. అందుకే జెకర్యా పది ఒకటిలో కడవరి వానాకాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి, ప్రతివాని చేనిలోను పైరు మొలుచునట్లు యెహోవా మెరుపులను పుట్టించును, ఆయన వానలు మెండుగా కురిపించును. చూడండి, కడవరి వర్షం ప్రభు రాబోతున్నాడు. ఈ కడవరి వర్షము పడినప్పుడు ఎంతమంది క్రీస్తు కొరకు నిలుస్తారు, ఎంతమంది ప్రభువ ప్రభువు కొరకు నిలబడతారు చూడండి. మత్తయి సువార్త ఇరవై నాలుగు ఇరవై ఏడులో మెరుపు తూర్పున పుట్టి పడమటి వరకు ఎలాగూ కనబడునో అలాగే మనుష్య కుమారుని మనుషు కుమారుని మనుషు కుమారుని రాకడయు నుండును. మెరుపు తూర్పున పుట్టి పడమటుకు ఎలాగ వెళుతుందో కనబడుతుంది, ప్రభు రాకడ కూడా అలాగే ఉంటుంది. జాగ్రత్త, నీకున్న విశ్వాసం ఓపికతో పట్టుకో. ఎవరిని బడికి ఎవరిని పడితే వాళ్ళని నమ్మకు. ఎవరు భక్తి గలవాళ్ళు, ఎవరు భక్తి లేని వాళ్ళు, ఎవరు విశ్వాసులు, ఎవరు విశ్వాసులు కాని వాళ్ళు. ప్రియులరా, ఏది పడితే అది నమ్మేసి దేని పడితే దాని వెనకాల పరిగెత్తావంటే నరకానికి వెళ్ళిపోతావు నువ్వు. కాబట్టి దేవుడు ఏమంటున్నాడనంటే, విశ్వాస విషయములో ఎవ్వడు మిమ్మల్ని మోసపరచకుండా చూచుకునండి అని ప్రభు అంటాడు. భయంకరమైన దినాలు కాబట్టి భూఫలము నిమిత్తము ఓపికతో కనుగొన్నట్లుగా, కనిపెట్టునట్లుగా నీవు కూడా క్రీస్తు కొరకు కనిపెట్టి ఆయన కొరకు జీవించాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి ప్రభువు రాకడకు ఓపిక కలిగి ఉండండి, ఓపిక కలిగి ఉండండి. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్, ఆమెన్. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమగల దేవా, వందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో నీ కృపనివ్వండి. మీరే బలపరిచి ఆశీర్వదించి కనికరించమని, నీ రాకడ కొరకు కనిపెట్టే భాగ్యం బిడ్డలకు దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.